హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి భోగి పండుగ రోజు వ్లాగ్ అండి. భోగి పండుగ రోజు ఉదయాన్నే లేచి నలుగు పెట్టి పిల్లలిద్దరికీ తలస్నానం చేయించి కొత్త బట్టలు కట్టి రెడీ చేసేసానండి. తర్వాత మేము కూడా తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని రెడీ అయిపోయాము. ఇప్పుడైతే భోగి మంటలో పిల్లల చేత పిడకలు వేయటానికైతే తీసుకువెళ్తున్నాము. ఈ పిడకలు అయితే మావయ్య గారు వేసి ఉంచారండి. భోగి మంటకైతే మేము దూరం వెళ్ళక్కర్లేదు, గౌతమ్ వెనకాల ఎదురుగా కనిపిస్తుంది కదా, అది భోగి మంట, మా ఇంటి పక్కనే ఉంటుంది. భోగి మంట దూరంగా ఉన్నట్లయితే ఆడవాళ్ళు వెళ్ళకుండా మగవాళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళి వేయించుతారండి. ఇక్కడ మా ఇంటి పక్కనే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనే తీసుకువెళ్తాను ప్రతి సంవత్సరముని. నేను మా హస్బెండ్ కలిసి తీసుకువెళ్ళి ఇంకా పిడకలు అయితే వేయిస్తాం అన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడైతే నేనే పిడకలు వేసి దండ గుచ్చుకుని ఉంచుకునేదానండి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి 2 రోజులు ముందే వస్తున్నాం కదా, అందుకని మావయ్య గారైనా అత్తమ్మ గారైనా పిడకలు వేసి ఉంచుతున్నారు. ఇక్కడ మీకు చూపించేది మా ఇల్లు అండి. మా ఇంటి పక్కనే ఇలా గుడి అయితే ఉంటుంది. గుడి దగ్గర ఇక్కడ ఖాళీ ప్రదేశం ఉంది కదా, ఇక్కడ విజయదశమికి అమ్మవారిని నిలబెట్టి 9 రోజులు పూజలు చేస్తారు. గుడి ఎదురుగా వేప చెట్టు, రావి చెట్టు ఉంటుందండి. ఇక్కడ మగవాళ్ళందరూ ఉదయము సాయంత్రం కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. ఇక్కడ చాలా బాగుంటుందండి. అత్తమ్మగారి ఇంటి దగ్గర అయితే నాకు చాలా ఇష్టం. అంటే ప్రతి పండగ చాలా బాగా జరుగుతుంది. సంక్రాంతి, ఉగాది, మే నెలలో అయితే మా ఇంటి పక్కనే అమ్మవారి ఆలయం ఉంది కదండి, అక్కడ జాతర తీర్థం జరుగుతుంది. అలాగే విజయదశమి, అన్ని పండగలు నాకు ఇక్కడైతే చాలా ఇష్టం అండి. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరగమని తర్వాత భోగిమంటలో పిడకలు అయితే వేయించారు. నేను ఒక్కసారి తిరిగినప్పుడే వీడియో తీసానండి. 3 సార్లు అయితే తిప్పించాను భోగిమంట చుట్టూని. తర్వాత నేను కూడా భోగిమంట చుట్టూ 3 సార్లు తిరిగి దండం పెట్టుకున్నాను. పిల్లలిద్దరి చేత భోగిమంటలో పిడకలు వేసేసిన తర్వాత పిడక కాలిన బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదని మేము బొట్టు పెట్టుకుంటాము. బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుని అప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఈ లోపు అయితే అయోధ్య నుంచి రాముని అక్షింతలు అయితే వస్తున్నాయండి. ఇంకా అక్షింతలు తీసుకున్న తర్వాత గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. అంశు తల్లి అయితే జెండా కావాలని చెప్పేసి అయితే అడుగుతుందని మా హస్బెండ్ అయితే అంశు తల్లిని తీసుకెళ్ళి ఇంకొండి జెండా అయితే తీసుకొచ్చారు. కూడా వెళ్తానని చెప్పేసి అయితే అంశు తల్లి అడుగుతుంది. ఇంకా నెక్స్ట్ మేము ఇంకా టిఫిన్ చేసేసి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా కూడా వెళ్ళొద్దని చెప్పేసి అయితే అన్నామండి. ఆ జెండా పట్టుకుని ఇంకా అటు ఇటు తిరుగుతుంది. ఇంక ఈ లోపు నేను ఒక ప్లేట్ తీసుకొచ్చాను. చూసారు కదా, అత్తమ్మగారు అయితే దీపారాధన ఇంకా బియ్యం అయితే రెడీ చేశారు, రాముల వారు వస్తున్నారని చెప్పేసి. నేను ప్లేట్ ఎందుకు తీసుకొచ్చానంటే హైదరాబాద్లో ఇలా రాముని అక్షింతలు వచ్చినప్పుడు ప్లేట్ తీసుకురమ్మా అని చెప్పేసి ప్లేట్లో వేశారండి. ఇంకా అందుకని ప్లేట్ తీసుకొచ్చాను. ఇక్కడైతే ఇంకొండ అత్తమ్మగారు దీపారాధన ఇచ్చి ఇంకా రాముని వారి అక్షింతలు అయితే తీసుకున్నారు. ఈ అక్షింతలు అయితే చిన్న ప్యాకెట్లో ప్యాక్ చేసి అయితే ఇచ్చారండి ఇక్కడ.
తర్వాత ఇక్కడ అందరూ డబ్బులు వేస్తున్నారు అనమాట దీంట్లోని అక్షంతల్లోని. అందుకని ఇక్కడ మా హస్బెండ్ అయితే డబ్బులు వేస్తున్నారు. ఇక్కడ బియ్యం అత్తమ్మ గారు ఎందుకు తీసుకొచ్చారంటే రాముల వారు వస్తున్నారు కదా అని తీసుకొచ్చారు. అంటే మాకు పండగ పండగకి రాముల వారు అయితే ఇంటింటికి వస్తారండి. ఇంకా రాముల వారు రాలేదు కదా అని బియ్యం లోపలికి తీసుకెళ్ళి పక్కన పెట్టి ఉంచారు. మళ్ళీ ఈవినింగ్ అయినా నెక్స్ట్ డే అయినా రాముల వారు వస్తారు కదా, అప్పుడు ఆ బియ్యం ఇవ్వచ్చు అని చెప్పేసి. అంటే ఇలా దేవుడికి తెచ్చినవి మనం ఉపయోగించకూడదు కదా, అందుకని అవి పక్కన పెట్టి పూజా మందిరంలో దీపారాధన అలాగే రాముల వారి అక్షింతలు పెట్టుకుని అందరం కలిసి దండం పెట్టుకున్నాము. తర్వాత గుడికి వెళ్ళలేదు కదండి, గుడికి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకోండి గుడికి అయితే వచ్చేసాము. గుడి అంటే ఎక్కడో దూరం వెళ్ళక్కర్లేదండి, మాకు మా ఇంటి పక్కనే గుడి ఉంటుందని చెప్పాను కదండి, ఆ గుడికి అయితే వచ్చాము. ముగ్గురు దేవతలు కలిపి అయితే ఉంటుంది గుడి. ఈ అమ్మవారు అయితే దుర్గమ్మ తల్లి అండి. ఇక్కడ మే నెలలో జాతర జరుగుతుంది. చాలా ఇష్టం అండి నాకైతే ఆ జాతర అంటేని. ఇక్కడ మీకు చూపించే అమ్మవారు వచ్చేసి నూకాలమ్మ తల్లి అండి. నెక్స్ట్ వచ్చేసి మారమ్మ తల్లి అండి. దుర్గమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మారమ్మ తల్లి, ఈ ముగ్గురు దేవతలు కలిపి గుడి అయితే ఉంటుంది. మాకు ఏ పండగ జరిగినా, శుక్రవారం వచ్చినా, ఇంకే పూజ చేసుకున్నా కూడా ఇక్కడ పూజ చేసుకుని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకుని దండం పెట్టుకుంటాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే గుడికి వచ్చి దండం పెట్టుకుని అయితే వెళ్తామండి. ఇలా పక్కనే గుడి ఉండటం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత అయితే నేను ముగ్గులు చూపిందామని చెప్పేసి ఇంకా మా తోటికోడలు ఇంటికైతే వచ్చాను. మా ఇంటి పక్కనే మా తోటికోడలు ఇల్లు అయితే ఉంటుంది. తోటికోడలు అంటే పెదమావయ్య గారి కోడలండి. మా పెదమావయ్య గారి కోడలు మా తోటి కోడలు, అలాగే వాళ్ళ అమ్మాయి కలిసి ముగ్గులు అయితే పెట్టారు. చూసారు కదా, వాకలంతా చాలా బాగుంది, నిండుగా పెట్టారు కదా ముగ్గులు అయితే. నేనైతే ఒక్క ముగ్గే పెట్టానండి. చూసారు కదా, ముగ్గులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ ఈ ముగ్గులు అయితే ఇంకొక పెదమావయ్య గారి కోడలు పెట్టింది. అంటే మా పెదమావయ్య గారి కోడలు అంటే తోటి కోడలు, అలాగే వాళ్ళ అమ్మాయి కలిసి అయితే ఈ ముగ్గులు పెట్టారండి. ఇంకా నేను పెట్టిన ముగ్గులు కూడా మీకైతే చూపిస్తాను. ఇలా వరుసగా ఉంటాయన్నమాట మా ఇల్లులు అయితేని. మా ఇంటి పక్కనే మా పెదమావయ్య గారి కోడలు ఇల్లు ఉంటుంది, మా తోటి కోడలు ఇల్లు ఉంటుంది, నెక్స్ట్ ఇంకొక తోటి కోడలు ఇల్లు ఉంటుంది. ఇంకోండి నేను పెట్టిన ముగ్గు అయితే ఇది ఒక్కటే పెట్టాను. ముందు రోజు వీడియోలో కూడా మీకు చూపించాను కదా. నెక్స్ట్ అయితే మేము సున్నుండలు తినేసి టిఫిన్ చేసేసి ఇంక ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఎందుకంటే చెల్లి వాళ్ళ పాపకి నీతి పళ్ళు వచ్చాయన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇక్కడ చేస్తున్నారు సెలబ్రేషన్ అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రోల్ ఉంటుంది కదండి, రోలుకి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి ఇంకోండి అన్నీ రెడీ చేసేసారు నీతి పళ్ళు కొట్టడానికి. ఈలోపు చెల్లి వాళ్ళ పాప పడుకుని ఇప్పుడే లేచింది. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాము, మా కోసం చూస్తున్నారన్నమాట నీతి పళ్ళు కొట్టడానికి. ఇంక మేము వచ్చేసాం కదా అని చెప్పేసి చెల్లి వాళ్ళ పాప లేచింది కదా, నామం పెట్టాలంట ఇలా నీతి పళ్ళు కొట్టేటప్పుడు. అందుకని చెప్పేసి ఇంకోండి నామం అయితే పెడుతుంది. ఇలా వైట్ కలర్ నామం పెట్టినప్పుడు అయితే చక్కగా పెట్టించుకుందండి. మధ్యలో తిలకం పెడతాం కదా, అప్పుడైతే చూసారు కదా ఎలా లాగేసిందో చేతితోటి, సరిగ్గా పెట్టించుకోలేదు. తర్వాత వాళ్ళ డాడీ వచ్చారండి. వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చుని ఎలా చక్కగా నవ్వుతుందో చూసారు కదండి.
ఇంకా తర్వాత అయితే ఇంకా నీతి పళ్ళు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. పైన పళ్ళు వస్తాయి కదండి ఫస్ట్ గుండా, అలా వచ్చినప్పుడు నీతి పళ్ళు అంటే నీతి పళ్ళు అని చెప్పేసి అయితే అంటారు. మేనమామ ఉన్నవాళ్ళు మేనమామ నీతి పళ్ళు కొట్టాలని చెప్పేసి అయితే అంటారండి. ఇంకా తమ్ముడు అయితే ఆ పళ్ళు వచ్చిన తర్వాత అంటే పై పళ్ళు వచ్చిన తర్వాత నీతి పళ్ళు వస్తే కనుక తమ్ముడు చూడకూడదన్నమాట. అందుకని చెప్పేసి ఇలా నీతి పళ్ళు అయితే కొట్టిస్తారు, అంటే మేనమామకి కీడని చెప్పేసి. ఇవన్నీ నాకు కూడా క్లియర్గా తెలియవండి, పెద్దవాళ్ళు చెప్తే అవి తెలుసుకుని నేను చెప్తున్నాను అంతే. ఇలా అంశు తల్లికి కూడా నీతి పళ్ళు అయితే వచ్చాయండి, అవి మేము చేసాం కూడా అప్పుడు చిన్నప్పుడు. అలాగే షన్వి తల్లి అంటే చెల్లి వాళ్ళ పెద్ద పాపకి కూడా నీతి పళ్ళు అయితే వచ్చాయి, ఇప్పుడు చిన్న పాపకి కూడా వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ రోలు పైన ఇలా బ్లాక్ కలర్ అంటే నల్ల మూకుడు పెట్టి దాంట్లో గానుగ నూనె వేశారండి. దాంట్లో పాప ముఖం అయితే చూపిస్తారు, ఆ ముఖం తమ్ముడు చూస్తాడు. అలాగే తను నవ్వినా ఏడ్చినా పళ్ళు దాంట్లో కనిపిస్తాయి కదండి ఆ నూనెలోని. కనిపించినప్పుడు ఇక్కడ చాకుతోటి అలా 3 సార్లు ఘాట్లు అయితే పెడతారన్నమాట. ఇంకా 3 సార్లు కనిపించిన తర్వాత తమ్ముడు ఘాట్లు పెట్టేసిన తర్వాత 3 సార్లు ఘాట్లు పెడతాడనమాట. అలా ఘాట్లు పెట్టాలంట. ఇంకా పెట్టేసిన తర్వాత అప్పుడు ఫేస్ అయితే చూపిస్తారు. అంటే పుట్టినప్పటి నుంచి చూశాడు, కానీ నీతి పళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం చూడాలన్నమాట. ఫస్ట్ ఆయిల్లో చూసేంత వరకు చూడకూడదు. తర్వాత ఎలక్కాయ అండి, అంటే వినాయక చవితికి మనం అంటే పాలవెల్లికి కట్టుకుంటాం కదండి ఎలక్కాయ, ఆ ఎలక్కాయతో ఆ పళ్ళుని 3 సార్లు అయితే కొడతారు. తర్వాత ఆ ఎలక్కాయని ఇలా రోలు మీద అయితే పెట్టి కొడతారండి. మా సైడ్ అయితే మేము ఇలానే చేసుకుంటాము నీతి పళ్ళు వస్తేనే. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదండి, మేమైతే ఇలా చేస్తాము. ఎలక్కాయ కొట్టేసిన తర్వాత అప్పుడు 3 కొబ్బరికాయలు అయితే కొట్టిస్తారండి. అవన్నీ మేనమామ చేత చేయిస్తారన్నమాట, అంటే మా తమ్ముడి చేత చేయిస్తారు. ఇంకా 3 కొబ్బరికాయలు అయితే కొట్టేసిన తర్వాత అక్కడ మూకుడు పెట్టాం కదండి, ఆ మూకుడు తీసేశారండి. అంటే ఎలక్కాయ కొట్టేటప్పుడు ఆ మూకుడు అయితే తీసి పక్కన పెట్టేస్తారండి. అది తీసి పక్కన పెట్టేసింది అమ్మ అయితేని మూకుడిని. తర్వాత తమ్ముడి చేత అక్షంతలు వేయిందామని చెప్పేసి ఇక్కడ చైర్లో కూర్చోబెడితే అస్సలు కూర్చోవట్లేదండి, ఏడ్చేస్తుంది. ఇంకెలాగైతే తమ్ముడి చేత ఇంకా అక్షంతలు అయితే వేయించేసాము. తను వేసేసిన తర్వాత అప్పుడు తమ్ముడు తనకి బట్టలు పెట్టాలన్నమాట. అంటే చెల్లి వాళ్ళ పాపకి బట్టలు పెట్టాలి. ఇంకోండి తమ్ముడు చెల్లి వాళ్ళ పాపకైతే బట్టలు పెట్టేశాడు. తర్వాత చెల్లి వాళ్ళు తమ్ముడికి బట్టలు పెట్టాలి. ఇంకోండి తమ్ముడికి బట్టలు పెట్టేసిన తర్వాత ఇంకందరూ ఒకరి తర్వాత ఒకరైతే అక్షింతలు అయితే వేసామండి. అక్షింతలు వేసినప్పుడు వీడియో తీయలేనట్టున్నాము. అక్షింతలు అందరూ వేసేసిన తర్వాత అందరం ఫొటోస్ అయితే తీయించుకున్నాం.
అందరం ఫొటోస్ తీయించేసుకున్నామండి. ఇంకా తర్వాత నేను మా చెల్లి వాళ్ళ తోటికోడలను చూపించలేదు కదా, చూపిందామని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. మా చెల్లి, మా చెల్లి వాళ్ళ పాప, అలాగే ఇంకోండి చెల్లి వాళ్ళ తోటికోడలు, తోటికోడలు గారి అమ్మాయి, ఇద్దరు ఒకసారి పుట్టారండి. చెల్లి వాళ్ళ తోటికోడలు గారి అమ్మాయి, చెల్లి వాళ్ళ పాప ఇద్దరు ఒకసారి పుట్టారు. అంటే 7 డేస్ గ్యాప్ మాట ఇద్దరికిని. ఇంక ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. అంటే రోలు పైన అంటే నల్ల మూకుట్లో గానుగ నూనె వేశారని చెప్పాను కదండి, అంటే నువ్వుల నూనె వేశారని చెప్పాను కదా. ఆ నూనెలో తమ్ముడు ముఖం చూశాడని చెప్పాను కదండి. ఆ నూనెలో ఒత్తి వేసి శివాలయంలో వెలిగించాలి. అందుకని చెప్పి మేము శివాలయం దగ్గరికి వెళ్తున్నాము. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది శివాలయం, అందుకని చెప్పి నడిచి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈ లోపు మా హస్బెండ్ అయితే నేను తీసుకొస్తాను పిల్లల్ని చెప్పేసి ఇంకోండి బైక్ అయితే తీసుకొచ్చి పిల్లల్ని ఎక్కించుకుంటున్నారు. అంశు తల్లి అయితే అంశు తల్లి, గౌతము, ఇంకా చెల్లి వాళ్ళ తోటికోడలు గారి అబ్బాయి ఎక్కారు. కానీ షన్వి తల్లి గౌన్ అయితే కొంచెం బుట్ట బొమ్మలా ఉందని చెప్పేసి తనైతే ఎక్కలేదు. ఇంకోండి శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఈ శివాలయంకి రావటం అయితే ఫస్ట్ టైం అండి. చెల్లి వాళ్ళ ఇంటికి చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడూ ఇక్కడికి రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. ఇంక ఇక్కడ నుయ్యి ఉందండి. నుయ్యిని చూసినప్పుడు వెంటనే నాకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నుయ్యిని చూస్తే నాకు నా చిన్నప్పుడు నూతిలో పడిపోయానండి నేను. ఆ విషయమే నాకు గుర్తుకొస్తుంది. ఇక్కడ అదే గుర్తు చేసుకున్నాను అనమాట నేను. నుయ్యి చూసిన వెంటనే నాకు చాలా భయం, అలాగే ఆ విషయమే గుర్తుకొస్తుందండి. ఇక్కడ వీడియో తీస్తుంటే మా హస్బెండ్ అంటున్నారు నూతిలో గిని సెల్ పాడేసేస్తావని చెప్పేసి. ఎందుకంటే మా హస్బెండ్ సెల్ తీసుకుని వీడియో తీస్తున్నాను, నా సెల్ కొంచెం పోయిందని చెప్పేసి. ఇంకెక్కడ వచ్చేసి ప్రభ అంటే నెక్స్ట్ డే ప్రభ వెళ్తుంది కదండి, ప్రభని వీడియో తీయమని చెప్పేసి అయితే అన్నారని ఇక్కడ ప్రభని అయితే వీడియో తీస్తున్నాను. ప్రభని రెడీ చేస్తున్నారండి అన్నీని. కానీ అక్కడ చీకటిగా ఉండటం వల్ల అంత వీడియో అనేది క్లియర్గా రాలేదు. తర్వాత ఇంకోండి దీపం అంటే ఇక్కడ వెలిగించాలి కదా, ఇంక ఒత్తి వేసేసి తమ్ముడైతే ఇంకా దీపారాధన అయితే చేసేసాడనమాట. ఇక్కడ వెలిగించిన తర్వాత నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అందరం దండం పెట్టుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో తీయటం అయితే మర్చిపోయానండి. ఈవినింగ్ వరకు వీడియో అయితే తీయలేదు. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో అనేది అయితే నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Keep smile.